నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
కొల్లాపూర్ మండలం మొలచింతపల్లి గ్రామానికి చెందిన చెంచు మహిళపై జరిపిన పాశవిక దాడిని తీవ్రంగా ఖండించిన నార్కల్ ఎంపీ మల్లురవి, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేశ్వరరెడ్డి, అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ నార్కల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మహిళను పరామర్శించారు.
కలెక్టర్ గారితో మాట్లాడారు. వారు కూడా వాళ్ళకి అతి త్వరలో కావాల్సిన డబ్బు, సౌకర్యాలు కూడా ఇస్తా అని చెప్పిండ్రు. ఇటువంటి సంఘటన జరగడం మన జిల్లాలో జరగడం దురదృష్టకరం. అదేవిధంగా ఇది ఏదో మారుమూల ప్రాంతాల్లో జరిగింది. ఈరోజు ఈ టీఆర్ఎస్ నాయకులు అంటే బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి వాళ్లకు ఇక్కడ సంబంధం లేని వ్యక్తులు అక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వచ్చి ఈరోజు ఇక్కడ ఏదో రాజకీయంలో ఉనికి చాటుకుందామని మళ్ళీ ఏదో వాళ్ళు ఉన్నట్టు పెద్దలు చెప్పినట్టు చేయాలనుకుని మా మీద ఏదో మన ముఖ్యమంత్రి గారి మీద, ఇక్కడ లోకల్ నాయకుల మీద బురద చల్లే విధంగా మాట్లాడడం జరిగింది. నేను ఆ వీడియో కూడా విన్నాను ఇంతకుముందే. ఏదో మన ప్రెస్ మిత్రులు కూడా ఏదో అడిగితే, క్వశ్చన్ అడిగితే వాళ్ళ మీద కూడా సీరియస్ అవడం జరిగింది. కాబట్టి ఇది ఎవరికైనా జరగవచ్చు, ఇది రాజకీయంగా చూడకండి. మా ప్రభుత్వం పోలీసులైనా సరే, డాక్టర్లైనా సరే, నాయకులైనా సరే ప్రజల వద్దకు పాలన అనే నిదానంతో వచ్చి రావడం జరిగింది. కాబట్టి మేము అందరము ఎవరికి ఎటువంటి అఘాత జరిగినా కూడా అక్కడ మేము ఉంటాం.
వర్గం మొలచింతలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఈశ్వరమ్మ అనే చెంచు మహిళ పైన కొంతమంది వ్యక్తులు, నోన్ పర్సన్సే, కొంతమంది వ్యక్తులు డీజిల్ పోసి మరి అంటించడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. పెద్దలు డాక్టర్ మల్లురవి గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మన మార్నింగ్ ఉదయం మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, మాతో పాటుగా రాజేష్ రెడ్డి గారు అందరం కూడా మేము సందర్శించాం. ముఖ్యంగా ఏమిటంటే ఇది రాజకీయ గొడవలు కావు, ఇది వ్యక్తిగతంగా ఉన్నటువంటి గొడవలు. వాస్తవంగా ల్యాండ్ పైన మేము ఎంక్వైరీ చేస్తే భూమికి సంబంధించిన గొడవలు, ఏది ఏమున్నా ఎవరు చేసినా ఇది సభ్య సమాజం తలదించుకున్నటువంటి చర్య. ఇది పూర్తిగా మరొకసారి ఖండిస్తూ మరి ఆ బాధిత కుటుంబానికి కాంగ్రెస్ పార్టీతో పాటుగా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే 4 లక్షల రూపాయలు వాళ్లకు అని అనౌన్స్ చేయడం జరిగింది. వాటితో పాటుగా ఉదయమే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ గానీ వాళ్ళకి ఇంకా ఫైనాన్షియల్ గా ఏవైతే సమకూర్చాలో అవన్నీ కూడా సమకూర్చడం కోసం మంత్రి గారు, ఎంపీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మరి చెప్పడం జరిగింది. కాకపోతే ఒక్క మనవి ఏమిటంటే ఎవరు ఏం చేసినా గానీ ఇది ప్రిమిటివ్ పీటీజీ అంటాం, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్. ఈ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ కు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అన్ని రకాల సౌకర్యాలు కల్పించింది. మరి గత ప్రభుత్వంలో ఆ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ ఉన్న సంగతి కూడా కేసీఆర్ గుర్తుండలే.
ఇక చాలా విషయాలు చెప్పాలంటే అవి సందర్భం కాదు కాబట్టి వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ ను అన్ని రకాలుగా ఆదుకోవాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్, హెల్త్, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మాట్లాడతాం. ఎక్కువ శాతం ఈ పీటీజీ అచ్చంపేట, కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నారు. వారికి జరిగిన అన్యాయానికి మేమంతా కూడా చింతిస్తూ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా వారిని చట్టపరంగా ఎవరైతే దోషులున్నారో వారికి ఇప్పటికీ అరెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా వారి మీద చర్యలు ఉండవని తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం.
దాడి చేసి మర్మాంగాల మీద డీజిల్ పోసి కాల్చి రూములో పెట్టి 4 రోజులు బయటకు రాకుండా చేసినటువంటి వార్త ఎవరో బయట వ్యక్తులు పోలీసులకు తెలియజేయటం వల్ల పోలీసులు వచ్చి ఈశ్వరమ్మని హాస్పిటల్ తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఇది జరిగి దాదాపు 10-14 రోజులు అవుతుంది. ఇప్పటికీ ఆ జరిగినటువంటి శరీరానికి జరిగిన పుండ్లు తగ్గిపోయాయి. 1-2 రోజుల్లో పూర్తిగా తగ్గిపోయిన తర్వాత హాస్పిటల్ నుంచి పంపిస్తారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చెంచు మహిళని ఆ రకంగా కొట్టి ఏం గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే, రాథోడ్ అని ఎక్స్ ఎమ్మెల్యే గారు, వారితో పాటు ఇంకా ఎక్స్ ఎమ్మెల్యేలు, వీరంతా ఇక్కడ ఉన్నటువంటి మరి జనార్దన్ రెడ్డి గారు, ఇంకా ఇతర టిఆర్ఎస్ నాయకులు వచ్చి ప్రభుత్వం ఏం చేయటం లేదు, ప్రభుత్వం సరైన న్యాయం చేయటం లేదని ఆరోపణలు చేసిపోయినట్టుగా మాకు తెలిసింది. ఈ ఆరోపణలు చేసిన వాళ్ళకి దొంగలు పడ్డ 6 నెలలకు వచ్చి కుక్కలు మొరిగినట్టుగా ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ ఇప్పుడు 14 రోజులైంది, మేము హాస్పిటల్లో జాయిన్ చేయించాము. 4 రోజుల తర్వాతనే హాస్పిటల్, అంటే ఇప్పుడు 10 రోజులైంది హాస్పిటల్కి వచ్చి. హాస్పిటల్లో అన్ని రకాల ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండా ఆ దాడి చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని అందరం చెప్తున్నాం. మీరు ఏమి చేయాలని కోరుకుంటున్నారు? ఊరికే ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం చేయటం తప్ప మీకే రకమైన ప్రేమ చెంచుల మీద.